ఈరోజు మనము యోహాను సువార్త 20వ అధ్యాయము 30, 31 వచనాలను కూడా మనం చదువుకుందాం. చూడండి అందరి వాక్యము. మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను, అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు. కానీ అనేక కార్యాలు చేశాడంటే యేసు ప్రభు, అవి రాయబడలేదంట. అవి యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లును ఇవి రాయబడెను. చూడండి 31వ వచనం, యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును. చూడండి ఎంత ఆశ్చర్యమో. యోహాను సువార్త ఇప్పటి వరకు మనము 20వ అధ్యాయం చివరిలోకి వచ్చేసాం కదా. సరే, యోహాను రాసిన ఈ యొక్క సువార్తనైనా కూడా మనం చదివాం, బాగుంది, మన జీవితాలు కూడా అన్ని చూసుకుంటా వచ్చాం. చివరికి వచ్చేసరికి ఇక్కడ కూడా ఏమంటున్నాడంటే, ఆయన దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును. అంటే దానికి ఏమర్థం వస్తుంది? ఇంకా మనలో నమ్మకం లేనటువంటి జీవితాలు ఏ రీతిగా ఉన్నాయోనని పరీక్షించుకోమన్నట్లుగా దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ఇన్ని అధ్యాయాలు, ఆయన జీవితం అంతా, ఆయన శిలువ మరణం, పునరుద్ధానం అన్ని చూసుకుంటూ వచ్చాం. యేసుప్రభు శిష్యులు కూడా అన్ని చూసుకుంటూ వచ్చారు. కానీ అపనమ్మకం అనేది వెంటాడుతూ ఉంది. కాబట్టి రాత్రి కూడా మనము దేవుణ్ణి పరిపూర్ణంగా నమ్మేవారిగా ఉండాలి. కాబట్టి చూడండి, పాపము ఎంత ప్రమాదకరమైనదో దేవుడే ఆ పాపముతోటి పోరాడాల్సి వచ్చింది. పాపము నుంచి మనల్ని విడిపించాలనంటే దేవుడే సిలువలో మరణించాల్సి వచ్చింది. అంటే పాపము యొక్క తీవ్రత ఎంత ప్రమాదకరమైందో ఒకసారి మనం గుర్తుంచుకోవాలి. అలాగనే పాపములో ఉన్నటువంటి వ్యక్తి నిజమైన దేవుణ్ణి నమ్మాలి అని అంటే అంత బలమైన నమ్మకం మనం ఉంచాలి ప్రభువునందు. ఏదో సాధారణంగా నేను నమ్మానులే, ఆయనే దేవుళ్ళే అంటే కాదు. ఎందుకనంటే ఇక్కడ శిష్యులు కూడా నమ్మారు, కానీ అది కాదు. ప్రభు ఇంకా వాళ్ళని బలపరుస్తూ ఉన్నాడు. ఈరోజు మనతో కూడా అంటున్నాడు, మీరు నమ్మునట్లును ఆయనే దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లు. జీవం ఎప్పుడు వస్తుంది? నమ్మినప్పుడే.
కదా. నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును. చూడండి, ఆ మాటలో ఉన్న అర్థము, లోతైన భావాన్ని మనం ఆలోచించాలి. నమ్మి బ్యాప్టిజం పొందినవాడు రక్షించబడును. రక్షణ అనంటే జీవము వచ్చేస్తుంది అక్కడ కదా. రక్షణ అంటే జీవము. చూడండి, రక్షణ ఎవరికి అవసరము? ప్రమాదంలో ఉన్న వాళ్ళకి అవసరం రక్షణ. అయ్యో కాపాడండి అని కేకలు వేసినప్పుడు వచ్చి రక్షిస్తారు. అంటే ఆ సమయంలో కాపాడేవారు, రక్షించేవారు లేకపోతే ఆ మానవుని యొక్క పరిస్థితి ఏమైపోతుంది? చనిపోతాడు. అలాగనే ఇక్కడే కూడా ఆయన నమ్మినప్పుడు మనకు జీవం వస్తుంది. గమనించాలి అందరూ. ఎందుకనంటే ఆ జీవము మనం చనిపోయిన తర్వాత పరలోకములో జీవించేటట్లుగా మనం ఆలోచన చేస్తాం చాలా మంది. కాదు, దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే ఆ జీవము మనం భూమి మీద ఉన్నప్పుడే పొందుకొని ఆ జీవములో మనం ఆనందించే వారిగా ఉండాలనేది దేవుని యొక్క చిత్తం. ఇప్పుడే జరగాలి అది. ప్రభు అన్నాడు, పరలోకం ఎక్కడో లేదు, మీ మధ్యనే ఉందని అన్నాడు కదా. అట్లాగా ఎప్పుడైతే మనం ప్రభువుని సంపూర్ణంగా పరిపూర్ణంగా మనం నమ్మి ఆయనను అనుసరిస్తూ ఉంటామో, ఆయన మాటలకు మనం లోబడతామో, ఆయన యందు విశ్వాసం ఉంచుతామో సంపూర్ణంగా, అప్పుడు ఆయన జీవాన్ని మనం చూడగలుగుతాం, ఆయన ప్రత్యక్షతను మనం చూడగలుగుతాం. మరి ఇలాంటి అనుభవం మనకు రావాలి. ఈ లోకంలో ఉన్నప్పుడే మనము ఆయన జీవాన్ని మనం చూసేవారిగా ఉండాలి. పౌలు అంటాడు, ఆయన పునరుద్ధానం యొక్క బలము ఎరుగు నిమిత్తము అని అంటాడు. అది ఎరగాలి అని అంటే ఎప్పుడు? మనం భూమి మీద జీవించినప్పుడే దాన్ని గుర్తెరగాలి, మనం అది చూడాలి. అందుకే ప్రభు వారు చూడండి, చనిపోయిన తర్వాత ఆయన సమాధి గెలిచి పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత భూమి మీదనే ఆయన ప్రత్యక్షమయ్యాడు వాళ్ళందరికీ. అదే అన్నమాట దాని ఉద్దేశం. ఆ జీవాన్ని వాళ్ళు చూశారు. అందుకే వాళ్ళు ఇంకా మిగతా అపోస్తుల కార్యములే కానీ పత్రికల్లో కానీ వాళ్ళు మేము కన్నవాటిని, విన్నవాటిని, చూసిన వాటిని చెప్పకుండా మానలేము, అది మా వల్ల కాదంటున్నారు వాళ్ళు. రాజులతో అన్నారు, అధికారులతో ఏమన్నారంటే, మీ మాట వినట శ్రేష్టమా, దేవుని మాట వినడము మంచిదా అని వాళ్ళనే ప్రశ్నించారు.
సైనికులు, రాజులు, అధికారులు, వీళ్ళందరూ అధిపతులు, వీళ్ళందరూ వాళ్ళని కొట్టాలని, హింసించాలని బెదిరించారు. వాళ్ళు సూటిగా ఒకటే ప్రశ్న వేస్తున్నారు, మీ మాట వినడం మంచిదా, దేవుని మాట వినడం మంచిదా, మీరే చెప్పండి అని వాళ్ళనే ప్రశ్నించారు. చూడండి, అంటే ఆ జీవాన్ని మనం చూసినప్పుడు, దేవుణ్ణి అంగీకరించిన తర్వాత ఆయన ప్రేమలో మనం కొనసాగుతున్నప్పుడు, ఆయన జీవాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు దేనికి మనకు భయం ఉండదు. ఈ క్షణం ఏమైపోతుందో అని భయం ఉండదు. ఎందుకంటే కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకసారి చదవండి అన్నమాట, 3వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదవండి.
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూసంబంధమైన వాటి మీద మనస్సు పెట్టకొనుకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు.
చూసారా? ఈ మాటలు నిజంగా మనం ఆలోచిస్తే మన జీవితాలకు ఈ 4 వచనాలు చాలు. ఈ విధంగా మనం జీవించగలిగినప్పుడు మనము జయించగలుగుతాం ఈ లోకాన్ని. దీనికంటే ముందు ఒక మాట అన్నాడు, ఆయన యందు విశ్వాసం ఉంచడమే లోకాన్ని మనం జయించినట్లంట. తెలుసా? ఆ విశ్వాసం ఎట్లా ఉండాలనే దానికోసము మనం ధ్యానించాలి. వాస్తవంగా విశ్వసించాము అని అంటే కాదు. చూడు, మన విశ్వాసం ఎట్లా ఉంటుందని అంటే, కొంతమంది లోకంలో అంటారు, అందరితో పాటు నన్ను కూడా సమానంగా చూస్తున్నావా అనే మాట ఉంటుంది. అంటే దీన్ని కూడా ఒకటే గాడి కట్టేసేవా అన్న మాట ఉంటుంది లోకంలో ఉన్న సామెత. అట్లాగనే ప్రభువునందు విశ్వాసం ఉంచామని మనం అంటూనే ఇతరుల వాటిని కూడా మనం తెలియకుండానే నమ్ముతూ ఉంటాం. దేనిలో ఏదో ఉంటుంది, ఏదో నాకు దొరుకుతుంది, ఏదో నాకు సహాయం అవుతుంది అనని మనం ఊహిస్తూ ఉంటాం. మీరు ఆలోచించండి, మీ జీవితంలో అన్నిటినీ మళ్ళీ ప్రభువుని ఏ విధంగా అయితే విశ్వసించామో అదే క్రమంలో వాటిని కూడా అనుసరిస్తూ ఉంటాం మనం. అది కాదు విశ్వాసం అని అంటే, నమ్మకం అంటే అది కాదు. ఈయన ప్రత్యేకమైన వాడు, ఈయన యందు విశ్వాసం ఉన్నటువంటి వ్యక్తి. ఇప్పుడు చదువుకున్న 4 వచనాలు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, నిజంగా లేపబడ్డామా? చూడండి, నిజంగా లేపబడిన వారైతే అనే మాట ఏంటంటే, ఇందాక మనం చదువుకున్న జీవము, ఆయన నమ్మినట్లయితే మనం జీవం పొందుకుంటామనే మాట మనం చదువుకున్నాం కదా. ఆ జీవము ఇప్పుడే మనం పొందుకోవాలి.
లేపబడ్డాము అని అంటే క్రీస్తు ఏ విధంగా అయితే లేపబడ్డాడో, ఈరోజు మనము కూడా బ్యాప్టిజం ద్వారాగా నీళ్ళల్లో మనము మరణించి పాత జీవితం మనం తీసివేసి నూతన జీవితంలో అడుగు పెడతా ఉన్నాం. ప్రభువారు నికోదేముతో అన్నాడు ఆ రాత్రి, ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యాన్ని చూడలేడు కదా. ఆ రాజ్యము ఇక్కడే ఉంది. ఆ రాజ్యాన్ని మనం చూడాలి అని అంటే ఈ లోకంలో మనం కొత్తగా జన్మించాలి. కొత్తగా జన్మించాలి అని అంటే పాత జీవితం మనది కాదు, ఇదిగో నూతనమైన జీవితం. ఇది క్రీస్తు యొక్క జీవముతో ఉన్నటువంటి జీవితం. ఆ జీవము నీలో ఉట్టిపడాలి. ఆ జీవము నీలో అనేకులకు కనిపించాలి. ఆ జీవములో నేనున్నాను, ఆ జీవాన్ని నేను చూస్తున్నాననే నమ్మకము నీకుండాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, నువ్వు ఇప్పుడే లేపబడాలి. చనిపోయిన తర్వాత, సమాధి చేసిన తర్వాత, ప్రభు వచ్చే సమయంలో ఆయన మేఘారుడై వచ్చినప్పుడు లేపబడతారు అనే మాటను మనం బైబిల్లో చదువుతాం. వాస్తవమే, దానికి నేను కాదంటలేదు. కానీ దానికంటే ముందుగా నువ్వు బ్రతికుండగానే నేను లేపబడతాననే నమ్మకము నీకు ఉండాలి. పౌలు అదే మాట అంటున్నాడు, పునరుద్ధానం యొక్క బలము అది నేను చూడాలి. అది ఎప్పుడు మనం చూడగలుగుతాం? భూమి మీద ఉన్నప్పుడే మనం చూడగలగాలి. అలాంటి జీవితం మనకు ఉండాలి. అందుకే అంటున్నాడు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, అయితేనే, అవనోలకు కాదు. నిజంగా నువ్వు లేపబడ్డావా? బ్యాప్టిజం తీసుకున్నావా? దాని అర్థం తీసుకున్నాను అని అంటే నువ్వు నిజంగా ఆయనతో లేచావని అర్థం. దానికి సాదృశ్యం ముందుగానే మనకు ఒక నిరీక్షణ, నమ్మకం కలుగజేస్తున్నాడు బ్యాప్టిజం ద్వారాగా. నిజంగా నేను లేపబడతాను, నేను కొత్తగా జన్మించాను. నిన్న ఆదివారము సంఘంలో ఒక వ్యక్తిని ప్రశ్నించినప్పుడు, అమ్మ నమ్మకం ఉంచాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి అని అంటే, నేను ఎన్నో సంవత్సరాల నుంచి దేవుణ్ణి నమ్ముతున్నాను అని అన్నది. ఎన్నో సంవత్సరాల నుంచి, ఎక్కువ సంవత్సరాలు అని చెప్పుకొచ్చింది. అయితే నేను చెప్పాను, ఎక్కువ సంవత్సరాలు నేను ప్రభువుని విశ్వసించాను అనేది గొప్ప కాదమ్మా, దేవుళ్ళో నిన్ననే నేను జన్మించాను అన్నట్టుగా ఉండాల. ప్రతి ఒక్కరూ కూడా ఎన్ని సంవత్సరాలు అనేది ఎక్స్పీరియన్స్ కాదు, అది ఎందుకు పనికిరాదు. మన ఆత్మీయ జీవితంలో మనము నిన్ననే జన్మించినట్లుగా ఉండాలి. నిన్ననే పుట్టిన బిడ్డ ఎట్లా ఉంటది?
కదా. అట్లాగా ప్రభు యొక్క రక్షణలో మనం వచ్చిన తర్వాత సీనియారిటీని మనం చూసుకోకూడదు. నిన్ననే నేను జన్మించాను అన్నట్టుగా ఉండాలి. అంటే నిర్మలమైనటువంటి మనస్సాక్షి, అది దేవునికి ఇష్టం. అందుకే చూడండి, పరలోక రాజ్యానికి ఎవరు వస్తారని ప్రభువుని అడిగితే చిన్న బిడ్డల లాంటి మనసు ఉంటేనే వాళ్ళు పరలోక రాజ్యానికి వస్తారని ప్రభువు చెప్పాడు. అదే అనమాట, నిన్ననే మనం జన్మించినట్లుగానే ఉండాలి. మన ప్రేమ కూడా ప్రభువులో నిన్న జన్మించినప్పుడు, అంటే చూడండి, ఉదాహరణకు ప్రభువుని అంగీకరించినప్పుడు ఆ విశ్వాసం ఎట్లా ఉంటది? ఆ తొలి దినాలలో చాలా గట్టిగా ప్రభువుని ఆరాధించడం, ఎక్కువగా ప్రేమించడం, ఆయన ఎక్కువగా ఆలోచించడము, ఆయన గురించి తెలుసుకోవాలనే ఆశ, ఆయన నన్ను ఎంత క్షమించాడనేది, ఆయన నన్ను ఎంత ప్రేమిస్తున్నాడు కదా, ఆయన నా కోసం ఏం చేశాడు, ఆహా ఇంత మంచి దేవుడా అనే ఆశ మనలో ఉంటది తొలి దినాల్లో కదా. అలాంటి ప్రేమ ఇంకా ఎక్కువ కావాల్సిందే కానీ తక్కువ కాకూడదు ప్రభులో. సీనియారిటీ నువ్వు లెక్కేసుకున్నావంటే నీకు ఆ ప్రేమ తగ్గిపోతుంది. అట్లా కాదు, నేను నిన్ననే జన్మించాననే ఆలోచనతో మనము ప్రతి దినము రోజు మనం గ్రహించినట్లయితే, అలాంటి ఉద్దేశంతో మనం ఉన్నట్లయితే చక్కగా ఆయన్ని ఇంకా ఇంకా బాగా మనం ప్రేమించగలుగుతాం, ఇంకా ఆరాధించగలుగుతాం, తెలుసుకోగలుగుతాం. చూడండి, బైబిల్లో ఒక మాటలు ఉన్నాయి, కొన్ని మాటలు ఏంటంటే, ఆయన యందు ఎవరైతే భయము భక్తి కలిగి ఆయన హృదయపూర్వకంగా ఆరాధిస్తారో. ఆరాధన అంటే చూడండి, చర్చిలో ఒక పాట పాడి నుంచోని ఆరాధన కాదు నేను చెప్పే ఆరాధన. 24 గంటల ఆరాధన నేను చెప్పే ఆరాధన. నువ్వు పనుకున్నప్పుడు కూడా ఆరాధనే, నువ్వు కూర్చున్నప్పుడు కూడా ఆరాధనే. చూడండి, ఏ క్షణంలోనైనా ఆయన స్మరించుకోవడమే ఆరాధన. ప్రతి విషయంలో నువ్వు స్నానానికి వెళ్ళినప్పుడు కూడా ఆరాధనే, నువ్వు పనికి వెళ్ళినప్పుడు కూడా ఆయన్ని ఆరాధించాలి, నువ్వు కూర్చున్నప్పుడు, నుంచున్నప్పుడు, ఎవరితోటన్నా మాట్లాడుతున్నప్పుడు ఆరాధన, అది ఆరాధన. కొంతమంది హైందవ్యంలో మనం చూస్తాము, అలాగే క్రైస్తవంలో కూడా చూస్తాం. చేతిలో ఒక పూసల దండ పట్టుకొని ఇట్లా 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 అంటా ఉంటారు ఋషులు, లేదంటే కొంతమంది క్రిస్టియన్స్ లో కూడా ఉన్నారు ఇట్లా, అది చెప్పుకుంటా ఉంటారు. కొంతమంది ఏమో ఈ మధ్య ఫోన్లో ఏదో వచ్చింది, దేవుని స్తోత్రం స్తోత్రం అని అంటా ఉంటారు. రోజుకు నువ్వు ఎన్నిసార్లు అన్నావు అనేది అది రికార్డ్ చేస్తుంది అంట ఫోన్.
అవన్నీ నేను చెప్పట్లేదు. మనకు ఆ ఫోన్లు వద్దు, ఆ పూసల దండలు మనకొద్దు. హృదయంతో నువ్వు ఎన్నిసార్లు ఆరాధన చేస్తావో, దేవుణ్ణి ఎన్నిసార్లు నువ్వు జ్ఞాపకం చేసుకుంటావో అన్నిసార్లు దేవుడు లెక్క పెట్టుకుంటాడు, ఆయన గుర్తుంచుకుంటాడు. నువ్వు రేపు ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన చెప్తాడు, నువ్వు ఎన్నిసార్లు నన్ను జ్ఞాపకం చేసుకున్నావు అనేది. అందుకు చూడండి, మొదటి ఉన్నటువంటి ప్రేమ నువ్వు వదిలితివి అని అంటాడు. కాబట్టి ఆ ప్రేమ మనం వదులుకోకుండా ఉండాలి. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అని అంటే నేను అంటుంది, ఆయన జీవాన్ని మనం చూసినప్పుడు. ఈరోజు నిజంగా యేసు ప్రభు తిరిగి లేచాడని ప్రతి సంవత్సరం మనం పండగలాగా చేసుకుంటున్నాం, మంచిదే, కాదంటలా నేను. కానీ నిజముగా నీ జీవితంలో ఆయన జీవాన్ని నువ్వు చూడగలుగుతున్నావా? యేసు ప్రభు శిష్యులకు జరుగుతుంది అదే. అక్కడ వాళ్ళ జీవాన్ని చూడకపోతే వాళ్ళు మారుండే వాళ్ళు కాదు, వాళ్ళలో మార్పు రాదు, వాళ్ళల్లో పాత స్వభావమే ఉండేది తెలుసా? అదే స్వభావంతో ఉండేవాళ్ళు వాళ్ళు. అందుకు యేసు ప్రభు తన్ను తాను ప్రత్యక్షపరచుకుంటున్నాడు. వాళ్ళకి ఆయన 3 సార్లు ప్రత్యక్షమయ్యాడంట. యేసుప్రభు శిష్యులకు మాత్రమే 3 సార్లు వాళ్ళకి ఆయన ప్రత్యక్షమయ్యాడు పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత. ఆలోచించండి ఒకసారి ఈ రాత్రి, నిజంగా మనం ఎలాంటి విశ్వాసంతో ప్రభువుని వెంబడిస్తున్నాం? ప్రతి విషయంలోనూ కూడా ఆయన మనం చూస్తున్నామా లేదా? ఆయన జీవంలో మనం ఉన్నామా లేదా? ఇంకొక విషయం కూడా మనం చూస్తాం, ప్రభు బలం తీసుకుంటాం కదా, అందరం కూడా బ్యాప్టిజం తీసుకున్న వాళ్ళందరూ కూడా ప్రభు బలను మనం స్వీకరిస్తాం, మంచిది. ఆ రక్తములో జీవం ఉంది తెలిసిన? ఆ రక్తంలో కూడా ఆయన జీవం ఉంది. చాలాసార్లు నేను చెప్పాను ఇంతకు ముందు, మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేస్తాను. యేసు ప్రభు సిలువ వేసిన తర్వాత సుమారు 2000 సంవత్సరాలు గడుస్తున్న సమయంలో ఒక సైంటిస్టు, మరి ఆయన బయట దేశంలో ఆయన ఆ కొండ మీద కార్చిన రక్తము లోపల ఎండిపోయినట్టు, మందసం మీద ఎండిపోయినటువంటి ఆ రక్తము ఆ నమూనాలు తీసుకెళ్లి ల్యాబ్లో పరీక్షిస్తే అందరు ఆశ్చర్యపోతున్నారు. ఏంటంటే ఈ రక్తములో జీవం ఉన్నది. ఏంటంటే మనిషి బ్రతికున్న మనిషిలో నుంచి రక్తము తీస్తే ఎంత ఫ్రెష్గా ఉంటుందో, ఆ కణాలు ఏ విధంగా రక్తాలలో ఉంటాయో ఆ విధంగా ఇది ఉంది, ఇది ఎండిపోయింది కాదు ఇది అని వాళ్ళు చెప్పారంట. చాలా ఆశ్చర్యపోయారు. తెలుసు మీ అందరికీ కూడా నేను ఈ మాట చెప్పాను ఎన్నోసార్లు కదా. ఆశ్చర్యపోతా ఉన్నారు, అందులో జీవం ఉంది ఆ రక్తములో.
మరి మనం స్వీకరిస్తున్నప్పుడు ఆ అనుభూతిని మనం అనుభవిస్తున్నామా? ఆ జీవం నాలో ఉన్నదని నువ్వు చూస్తున్నావా? ఉందా ఈ ఆలోచన? నిజంగా ఆ జీవం నాలో ప్రవహిస్తూ ఉన్నది. యోహాను సువార్త 6వ అధ్యాయంలో ప్రభు చెప్పాడు క్లియర్గా. నేను బల్లిచ్చేటప్పుడు కూడా ఆ మాటలు చదువుతూ ఉంటాను. ఎవడైనాను ఈ రక్తము తాగితే నా జీవం వానిలో ఉంటదని అంటాడు కదా. కాబట్టి బ్రతికుండగానే ఆ జీవాన్ని మనం చూడాలి. నాకు అనిపిస్తుంది నిజంగా యేసు ప్రభు యొక్క శిష్యులు చేసింది కరెక్టే. అనుమానించారని చెప్పి లోకమంతా అనుకుంటుందేమో, వాళ్ళు ఏ ఉద్దేశంతో అనుకుంటున్నారో నాకు తెలియదు. కానీ ఆ అనుమానము వాళ్ళకు మంచిదయ్యింది, వాళ్ళ జీవితాలకు క్షేమమైంది. వాళ్ళ యొక్క అనుమానమే ఈరోజు మనకు రక్షణ అయింది. కాదంటారా? ఆలోచించండి. వాళ్ళు సందేహపడ్డది, వాళ్ళు రుజువుపరుచుకోవాలన్నది, వాళ్ళు చూడాలనుకున్నది. అందుకే చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం, యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం నుంచి చదువమ్మా. యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం నుంచి చూడండి, 1, 2 వచనాలు చదువమ్మా.
జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండునో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాను. ఆ జీవము ప్రత్యక్షమాయెను. తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గూర్చి సాక్ష్యమిచ్చుచు దానిని మీకు తెలియపరచుచున్నాము.
చూసారా? చూసారా? ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ అబద్ధాలా? వాక్యం సాక్ష్యం ఇస్తుంది. అందుకే లేఖనాలు ఒకదానికి ఒకటి సాక్ష్యం ఇస్తా ఉంటాయి. అందుకనమాట. ఇప్పుడు నాకు ఈ వాక్యం ఇంతకుముందు గుర్తు రాలేదు, ఇప్పుడే గుర్తొచ్చింది. చూడండి, కన్నులారా మేము ఏది చూసామో, ఆది నుండి ఏది ఉందో, ఏది మేము తాకామో మా చేతులతోటి, ఏది మేము కళ్ళారా చూసామో ఆ జీవం ప్రత్యక్షమైంది. ఆ జీవాన్ని మేము చూసాము, ఆ జీవాన్ని మేము ప్రకటిస్తున్నాము. ఆ జీవం ఇంకా మేము చూసినాక ఆగలేము ఇంకా దాని గురించి. ఎంత వండర్ఫుల్ చూడండి, ఎంత అద్భుతం. అందుకు నాకు అనిపిస్తా ఉంది, యేసుప్రభు యొక్క శిష్యుల యొక్క అనుమానము మనకు క్షేమమైంది. అదే యేసుప్రభు వాళ్ళకు ప్రత్యక్షపరచుకోలేదనుకో, ఆ రక్షణ బయటకు వచ్చేది కాదు, ఆ జీవం బయటకు వచ్చేది కాదు. జీవం అంటే క్రీస్తే కదా. క్రీస్తు అయినప్పటికీ వాళ్ళు చూడండి, కన్నులతో చూసిన దాన్ని నమ్మలేదు. ఇప్పుడు ఏమి నమ్మలేదు? కన్నులతో చూసింది. ఆయన బ్రతికున్నప్పుడు ఆయన కనులారా చూసిన శరీర దేహాన్ని వాళ్ళు నమ్మట్లేదు. ఇప్పుడు దేన్ని నమ్ముతున్నారు? మహిమ దేహముతో ఉన్నటువంటి ప్రభువుని నమ్ముతున్నారు. ఆ జీవాన్ని ఇప్పుడు కనులారా చూస్తూ ఉన్నారు. యేసు ప్రభు శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆ జీవాన్ని వాళ్ళు సరిగా చూడలేకపోయినారు. చూడండి, వాళ్ళ విశ్వాసం ఏ విధంగా మారిపోతుందో చూడండి. ఆ శరీరంలో ఉన్నటువంటి జీవాన్ని, అప్పుడు వాళ్ళతో ఉన్న జీవాన్ని వాళ్ళు చూడలేదు. కానీ ఆ నమ్మకము కంటే కూడా ఇప్పుడు ఈ మహిమ దేహంతో ఉన్నటువంటి జీవాన్ని, దీన్ని వాళ్ళు విశ్వసించబోతున్నారు, దీన్ని వాళ్ళు నమ్మబోతున్నారు. అందుకే భక్తులు రాస్తున్న మాట ఏంటంటే, విశ్వాసం అంటే ఏంటిది? కంటికి కనిపించేదాన్ని నమ్మడం కాదు విశ్వాసం అంటే, కంటికి కనిపించని దాన్ని నమ్మడమే విశ్వాసం. అందుకే ఇక్కడ తోమాతో అంటున్నాడు, నువ్వు చూసి నమ్మేవయ్యా, చూడక నమ్మిన వాళ్ళు ఇంకా ధన్యులు. ఈరోజు మనం అదే ఆ జీవాన్ని మనం ప్రత్యక్షంగా చూడకపోయినా ఈరోజు మనం ఆ జీవాన్ని ఇంకా మనం చూస్తున్నాం కనులారా, అంటే ఆత్మీయ మనోనేత్రాలతోటి మనం చూస్తున్నాం కాబట్టి మనం ధన్యులం. వాళ్ళు శరీరపరంగా ఉండి శరీరపరంగా క్రీస్తు లోకంలో ఉన్నప్పుడు ఆయన అంతగా నమ్మలేదు. ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత వీళ్ళు శిష్యులందరూ కూడా బ్రతికుండగానే అదే శరీరముతోటి ఆ కనులతోటి ఆ జీవాన్ని ప్రత్యక్షంగా చూశారు కాబట్టి, నిజముగా చూశారు కాబట్టి వాళ్ళ విశ్వాసము బలపడింది. అయితే ప్రభు ఇక్కడ మనము మనోనేత్రాలతోటి ఆ జీవాన్ని చూడాలనేది దేవుని యొక్క ఉద్దేశం. అందుకు మనం ధన్యులం. ఆ జీవాన్ని నువ్వు చూస్తున్నావా? ఆ అమ్మ నన్ను ఇట్లా అన్నది, ఇతను నాకు పాట లేదు ఈరోజు, ఈ పాస్టర్ నాకు ప్రార్థన లేదు ఈరోజు, సంఘంలో ఉన్న స్త్రీలు కానీ పురుషులు కానీ నన్ను హేళనగా చూస్తున్నారు, నన్ను అవమానిస్తున్నారు, నన్ను ఆ మాట అన్నారు, నన్ను ఈ మాట అన్నారు, నన్ను చిన్న చూపు చూస్తున్నారు. ఇవి అన్నీ ఉండవు ఆ జీవాన్ని మనం చూసినప్పుడు. వాళ్ళల్లో ఉన్నటువంటి బలహీనతలను మనం చూడగలుగుతాం, తిరిగి మళ్ళా మనమే వాళ్ళకి బోధించగలుగుతాం, వాళ్ళని క్షమించగలుగుతాం, వాళ్ళని అదే ప్రేమ ఉంటుంది. ప్రేమలో ఎలాంటి మార్పు ఉండదు. ఎప్పుడు ఈ జీవాన్ని మనం చూసినప్పుడు.
అది అన్నది ప్రభు. ఎవ్వరికి మీరు అప్పు ఉండకూడదు ప్రేమించే విషయంలో. ఎందుకు అప్పు ఉండకూడదు? అప్పు ఉండకుండా ఎప్పుడు ఉండగలుగుతాం మనము? మనలో జీవం ఉన్నప్పుడు. లోకంలో అందరు మంచి వాళ్ళే ఉంటారని ఉందా? లేదు. ప్రభు నమ్ముకున్న వాళ్ళందరిలో మంచి వాళ్ళు ఉంటారని ఉందా? నేను తొలి దినాల్లో ప్రభు నమ్ముకున్న తర్వాత మొన్న రీసెంట్గానే 2016-17లో నేను అనుకున్నా అందరూ మంచోళ్ళు ఉంటారు ప్రభు నమ్ముకున్న వాళ్ళు అని అనుకున్నాను. నిజంగా నమ్మాను నేను చాలా మందిని. అప్పుడు నమ్మి మోసపోయాను, చాలా మోసపోయాను, అది అన్ని విధాలుగా. కానీ తర్వాత ప్రభు వాక్యంతో మళ్ళీ దాన్ని నేను సిట్రైట్ చేసుకున్నాను, సరి చేసుకున్నాను. ఎవరిని ఎప్పుడు ఏ విధంగా నమ్మాలి, నమ్మకూడదు, నమ్మనటువంటి పరిస్థితుల్లో ఆ వ్యక్తిని మనం ఎట్లా మళ్ళా ప్రేమించాలి, ఎట్లా మంచి మాటల్లో చెప్పి దేవుని మాటలు చెప్పి మళ్ళీ సరి అయిన రీతిలో తీసుకొచ్చుకోవాలనే విషయాలు దేవుడు నాకు నేర్పించాడు. చూడండి, అందుకు ఏంటంటే ఈ జీవము మనలో ఉండాలి, చూడాలి, మనలో ఉండాలి, మనం ఆ జీవాన్ని చూడాలి. అందుకే క్రీస్తుతో లేపబడిన వారైతే మీరు పైనున్న వాటిని వెతుకుడి, అక్కడ దేవుడు వెతుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. ఎవరు చూశారు దేవుడు కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు అనేది? బైబిల్లో ఎవరు చూశారు? త్వరగా చెప్పండి. నిలబడి ఉండుట చూశాడు స్టెఫెన్ కదా. మరి స్టెఫెన్ ఎట్లా చూడగలిగినాడు? ఈ రోజు మనం ఎందుకు చూడలేకపోతున్నాము? ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు క్రీస్తు తండ్రి కుడి పార్శ్వమున నిలబడి ఉండుట నేను చూస్తున్నాను అని అన్నాడు. ఎప్పుడు? ఆయన చావు బతుకుల్లో ఉన్నప్పుడు. స్టెఫెన్ నిజంగా చూడండి, చావు బతుకుల్లో ఉన్నప్పుడు కూడా ఆ జీవాన్ని చూస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి మనం ఎందుకు చూడలేకపోతున్నాం? సూర్యుడిని ఆగు సూర్యుడు అంటే ఎందుకు ఆగలేకపోతున్నాడు? వర్షమా ఆగు వర్షమా అంటే ఎందుకు ఆగలేకపోతుంది? అంతేకాకుండా మన సొంత ఇంట్లో మన ప్రార్థనలే దేవుడు వింటలేదని అపనమ్మకం మనలో ఎందుకు ఉంటుంది? ఎంతసేపు మనము వాళ్ళని ప్రార్థన చేయి, వీళ్ళని ప్రార్థన చేయని అడుగుతూ ఉంటాము. కానీ నిజంగా నేను ప్రార్థన చేస్తే నా దేవుడు, నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు, నా తండ్రిగా ఉన్నటువంటి దేవుడు నేను ప్రార్థన చేస్తే ఎందుకు వినడు అనే భావన, ఆలోచన, నమ్మకము నీకెందుకు రావడం లేదు?
చూడండి, స్టెఫను చూశాడు, ఎందుకంటే ఆ జీవంలో ఉన్నాడు కాబట్టి స్టెఫను దేవుని కుడి పార్శ్వమున నిలబడి ఉన్నాడు అని చెప్పేసి చూస్తా ఉన్నాడు. తర్వాత పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకోవద్దు కదా. ఏలయనగా మీరు మృతి పొందితిరి. కానీ చాలా మంది మనలో నేను చావలేదు, నా పాత బ్రతుకు ఇంకా నాలో ఉంది అని మనము దాన్ని కూడా వెంట పెట్టుకొని వస్తూ ఉన్నాం. కాబట్టి మన జీవితాలలో కార్యాలు జరగటం లేదు. ఇది వాస్తవం. మీరు నన్ను నాతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా ఇది వాస్తవం. ఎప్పుడైతే నేను చచ్చిపోయానని అనుకుంటావో, ఈ లోకం మీద నీకు ఆశ ఉండదో, అప్పుడు దేవుని జీవాన్ని మనం చూడగలుగుతాం. మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని దాచబడి ఉన్నది. చూసారా? ఆలోచించండి. మనకు జీవమై ఉన్న క్రీస్తు, ఎవరికి జీవము? మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. ఎట్లా ప్రత్యక్షపరచబడతాం అప్పుడు మనము? మనలో జీవము లేకుండా, ఆయన జీవము మనలో లేకుండా మనం ఎట్లా ఆయన ఎదుట ప్రత్యక్షపరచబడతాం? ప్రత్యక్షపరచబడలేం. కాబట్టి ముందుగానే ఆ జీవములో మనము జీవిస్తే, ఆ జీవములోనే మనము నిలకడగా ఉంటే, ఆ జీవాన్ని మనం కళ్ళారా చూస్తూ ఈ లోకంలో ఉన్నట్లయితే ఆయన వచ్చినప్పుడు ఆయన ఎదుట మనం ధైర్యంగా నిలబడగలుగుతాం. ఆయన మహిమ యందు మనం కూడా ప్రత్యక్షపరచబడతాం. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్.